అందరికీ నమస్తే. శాకాహారి బిఏ వెజిటేరియన్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మరి శాకాహారం గురించి రోజుకొక మాస్టర్ ద్వారా మనం ఎంతో అద్భుతంగా తెలుసుకుంటున్నాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు మాస్టర్ మనాలి గారు. నమస్తే మ్యామ్.
నమస్తే.
సో మనాలి, మీరు అంటే బై బర్త్ వెజిటేరియనా లేకపోతే అసలు ఈ వెజిటేరియన్ అనేది మీకు ఎలా పరిచయం అయింది?
<coughs> హ్మ్. యాక్చువల్లీ టూ థౌజండ్ ట్వంటీ వన్‌లో మా అమ్మ బాడీ వెకేట్ చేశారు. అప్పుడు నేను దానికి ముందు నాన్ వెజిటేరియన్‌గా ఉండేదాన్ని. సో, మా అమ్మకు ఆహ్, మా అమ్మ గో త్రూ అయిన పెయిన్ నుంచి I felt very bad. అప్పుడు చాలా కష్టపడ్డారు. సో, దాన్ని చూసి ఈవెన్ అదర్ లైఫ్ బీయింగ్ కూడా సేమ్ ఇలాగే కదా! మనం ఎలా హింస పెట్టగలము వాళ్ళకు? వాళ్ళకు కూడా ఫ్యామిలీస్ ఉంటాయి కదా! మన ఇంట్లో ఎవరికైనా హెల్త్ అప్సెట్ అయ్యి, ఏదైనా కొంచెం బాధ కలిగితేనే మన మనం ఎంతో అప్సెట్ అయిపోతాం, ఏడుస్తాం, బాధపడతాం. ఇలా జరిగినప్పుడు ఇంకొకరి గురించి ఎందుకు మనం అర్థం చేసుకోలేకపోతున్నాము అనేది చాలా మైండ్‌కొచ్చిందప్పుడు. Then I told మా అమ్మకు కూడా నేను చెప్పాను. చూడు నీకు ఇలా జరిగినందుకు అందరికీ బాధగా ఉంది కదమ్మా! అందుకని ఇ ఇక నుంచి నీకు సరిపోయాక కూడా మనం నాన్ వెజ్ తినేదొద్దు అని చెప్పాను. మా అమ్మ కూడా సరే అలాగే చేద్దాము అని కూడా అన్నారప్పుడు. అండ్ ఈవెన్ మా అమ్మకు ఆహ్, అలా జ హెల్త్ అప్సెట్ అయినప్పుడు ఈవెన్ మా ఫ్యామిలీ మెంబర్స్ అన్నారు, పోనీ నాన్ వెజ్ వద్దు అన్నా ఎగ్ అయినా పెట్టండి అని. అప్పుడు నా మనసుకి ఎందుకో ఒప్పుకోలేదు. ఈవెన్ అప్పుడు ఆయుర్వేద డాక్టర్స్‌ని కూడా కన్సల్ట్ చేసినప్పుడు వాళ్ళు చెప్పారు, ఎగ్ కూడా వద్దు, అది కూడా ముట్టుకోవద్దు, ఇవ్వద్దండి అని. అందుకని నేను మా అమ్మకి ఎగ్ కూడా పెట్టలేదు ఆ టైంలో. Because ఆ ఫుడ్ విచారం అంతా చూసుకుంటూ ఉన్న నేనే చూసుకునేదాన్ని. అందుకని ఎ ఆ ఆయుర్వేదం డాక్టర్స్ ఏం చెప్పారో because ఆహ్, ఈ ఇంగ్లీష్ మెడిసిన్ అండ్ ఈ ఆహ్, హాస్పిటల్స్‌కి వెళితే డాక్టర్స్ చెప్పారు మేమేం చేయలేము అని చెప్పారు. Because ఆ హెల్త్ కండిషన్ అలాంటి సిట్యుయేషన్‌లో ఉన్నింది అప్పుడు. అందుకని ఇంకా మాకు వేరే వే లేకుండా మేము ఆయుర్వేదం డాక్టర్స్‌ని ఈవెన్ డిఫరెంట్ డిఫరెంట్ వేస్‌లో అంతా ట్రై చేసాం. ఏదైనా సొల్యూషన్ దొరుకుతుందేమో, క్లియర్ చేసుకోవచ్చేమో ఈ ప్రాబ్లమ్‌ని. అప్పుడు ఆయుర్వేదం వాళ్ళు చెప్పారు నాన్ వెజ్ ఆహ్, మానేయాలి. గుడ్డు కూడా తీసుకోకూడదు, పాలు కూడా తీసుకోకూడదు. ఇలాంటివన్నీ చెప్పారు. So, I was very ah, strict. వాళ్ళు ఏం చెప్పారో అదే ఇచ్చేదాన్ని. అలా అలా ఉండేదాన్ని. అప్పుడు మా అమ్మ పెయిన్ నాకు అర్థమైంది. నా నాకు అప్పుడప్పుడు చాలా బాధేసేది మా అమ్మ పెయిన్ చూసి. అప్పుడు చాలా మనసుకొచ్చి then I decided okay, ఇది ముట్టుకోకూడదు ఇలా. Because నేను ఎలా బాధపడుతున్నానో మా అమ్మ కోసం, మా అమ్మ బాధపడితే నాకు బాధేస్తుంది. అలాంటప్పుడు నేను ఇంకెలాగా ఇంకొక లైఫ్ బీయింగ్ ఫ్యామిలీస్ కూడా ఉంటాయి. అది ఆలోచించకుండా నేను ఎలా వాళ్ళకి హింస పెట్టగలను అని చాలా మైండ్‌కొచ్చి then I was like I stopped it. I told my mom and my mom was also saying okay ఇలా చేయొద్దు ఇంకా మనం అని అన్నారు. And yeah!
సో అలా మీరు వెజిటేరియన్ అయ్యారనమాట.
<coughs> హ్మ్.
అంటే అప్పటికి మీకు ధ్యానం పరిచయం అవ్వకపోయినా మీ మదర్కి హెల్త్ ఇష్యూస్ వలన ఆయుర్వేదిక్ డాక్టర్స్ సజెస్ట్ చేయడం వలన మీరు తన పెయిన్ అర్థం చేసుకొని ఇంకొక ప్రాణిని హింస పెట్టకూడదు, అది కూడా మనలాగే వాటికి ఫ్యామిలీ ఉంది, సఫర్ అవుతారు అన్న ఒక చక్కటి క్లారిటీ మీకు రావడంతోనే మీరు ఆ రోజు నుండే నాన్ వెజ్ తినడం అనేది మానేశారు.
అవును. హ్మ్. అవును మేడం. యాహ్!
ఓకే. సో దాని తర్వాత మానేసిన తర్వాత అలా మీరు దాన్ని అలానే కంటిన్యూ చేస్తూ ఉన్న టైంలోనే మీకు ధ్యానం అనేది పరిచయం అయిందా?
హ్మ్. అవును. ఇంకా గుర్తుంది. లైక్ అలా ఆహ్, మా అమ్మ బాడీ వెకేట్ చేశాక ఆహ్, తర్వాత మా అక్క హ్మ్, మెడిటేషన్‌లో మా అమ్మని చూసి అది అంతా చెప్పినప్పుడు, అప్పుడు నాకు, నాకు ధ్యానం గురించి ఏమీ తెలీదప్పుడు. అప్పుడు ఏంటి అక్క ఇలా చెప్తుంది అని నేను ఆహ్, సెర్చ్ చేసుకున్నా, గూగుల్ చేసుకున్నా. అప్పుడు నాకు PMC Telugu దొరికింది. చాలా వీడియోస్ దొరికాయి నాకు. అప్పుడు వాళ్ళు చెప్తున్న చూసి పత్రి సార్ వీడియోస్‌ని అంతా. అండ్ అప్పుడు నాకు పత్రి సార్ గురించి తె- అద్- తెలిసింది. అండ్ పత్రి సార్ వీడియోస్ అన్నీ చూసినప్పుడు పత్రి సార్ ఒక వీడియోలో చెప్పారు. ఇప్పుడు చేపని మనం నీళ్ళలో నుంచి తీసేస్తాము. ఇప్పుడు నాకే స్విమ్మింగ్ రాదు. నన్ను నీళ్ళలో పడేస్తే నేను ఎలా కొట్టుకుంటా విలవిల అని. అది కూడా అంతే, చేపని ఔట్ సైడ్ తీసేస్తే సేమ్ వే తను కూడా అవి కూడా ఫీల్ అవుతాయి, బాధపడతాయి. ఆహ్, సో, అలా ఉంటది అన్నప్పుడు నాకు అప్పుడు సార్ కూడా నాన్ వెజిటేరియన్ గురిం వెజిటేరియనిజం గురించి చాలా చెప్పారు. అది మహాపాపం అని, ఆ ఫుడ్ మన ఫుడ్ కాదని చాలా చాలా వీడియోస్ విన్నాను సార్‌వి. ఇప్పుడు నాకు ఎలాగో మా అమ్మది చాలా డిస్టర్బ్ చేసింది మైండ్‌ని. సో, ఇది తప్పు అని ఆల్రెడీ నా మనసులోకొచ్చేసినప్పుడు అదే టైంకి పత్రి సార్ వీడియోస్ చాలా ఇంపాక్ట్ పడింది నా మనసు పైన. Then అదే లాస్ట్ కంప్లీట్‌గా వదిలేసాను. ఇప్పుడు నేను చూసినా కూడా ఎవరైనా నా ఫ్యామిలీ మెంబర్స్ లేక ఫ్రెండ్స్ ఎవరైనా తిన్ నాతో పాటు ఉండి తింటున్నప్పుడు కూడా నాకు తినాలి అని కూడా అనిపించదు. నాకింకా బాధేస్తుంది. అయ్యో! వీళ్ళు తెలుసుకోకుండా తినేస్తున్నారేంటి అని. వాళ్ళకి చెప్తాను like you know I will not keep quiet like నేను సైలెంట్‌గా అయితే ఉండను. ఒక్క మాట చెప్పి చూస్తాను. తర్వాత వాళ్ళిష్టం. అంటే ఫోర్స్‌ఫుల్లీ ఏమీ చేయట్లేదు. లైక్ ఓహ్! మీరు ఆపాలి అది ఇది అని. Because ఒక వీడియోలో పత్రి సారే చెప్పారు. చెప్పేది మన ధర్మం. చేసేది వాళ్ళిష్టం. వాళ్ళ అంతే. అందుకని చెప్పడం నా బాధ్యత. సో, చెప్తాను. Then వాళ్ళ ఇష్టం అది అలా.
ఓకే. సో మీరు వెజిటేరియన్ అవ్వకముందు, వెజిటేరియన్ అయిన తర్వాత మీ థాట్లో కానివ్వండి, ఎమోషన్స్ బ్యాలెన్స్ చేసుకోవడంలో, లేకపోతే ఒక డెసిషన్ మేకింగ్ అయినా, ఇలా మీలో ఎలాంటి చేంజెస్ జరిగాయి బిఫోర్ ఆఫ్టర్?
బిఫోర్ లైక్ నేను నాన్ వెజిటేరియన్‌గా ఉన్నప్పుడు అప్- అప్పుడప్పుడు కొంచెం భయం వేసేది. ఏదైనా భయం వచ్చినప్పుడు లైక్ మనం హ్యూమన్ బీయింగ్స్ కదా, ఏదో ఒక సిచ్యుయేషన్‌లో మనకు భయం అనేది వస్తూనే ఉంటుంది. అప్పుడు కొంచెం ఏమైనా భయం వేసినా కూడా నాకు అర్థమయ్యేది కాదు. కానీ కొన్ని వీడియోస్‌లో అంతా చూసినప్పుడు అది ఇప్పుడు తెలుస్తుంది నాకు. మనకు భయం అనేది కూడా ఒక యానిమల్‌ని చంపేసి మనం తినేసేటప్పుడు, యానిమల్ చనిపోయేటప్పుడు కూడా అది ఫియర్ నుంచి ఒక కెమికల్ రిలీజ్ అవుతుందంట. సో ఆ కెమికల్ మనం తిన్నప్పుడు మన బాడీ చేరుతుంది. అప్పుడు అది మనలో భయాలు ఇవన్నీ క్రియేట్ చేసాయన్నమాట. ఒక ప్రాణి చనిపోతుందో అప్పుడు అది ఎలా సఫర్ అయ్యి ఎంత బాధపడి ఎ- ఎలా అవుతుందో సేమ్ థింగ్స్ మనలో కూడా మెల్లమెల్లగా ఆ భయం కానీ అలాంటివి క్రియేట్ అవుతాయి అని అర్థమైంది నాకు కొన్ని వీడియోస్ ముఖాంతరంగా. ఎప్పుడు లైక్ ఎప్పుడు నేను వెజిటేరియన్గా మారానో కొంచెం కొంచెమే నెమ్మదిగా ఇప్పుడు ఈవెన్ ఒక మనిషిని చూసి మాట్లాడాలన్న భయం కూడా అవ్వదు నాకు. భయం వచ్చే సిచ్యుయేషన్ వచ్చినా కూడా ఈజీలీ నాకు I don't know Patri sir messages నుంచి, వీడియోస్ నుంచి, ఆ జ్ఞానం నుంచి చాలానే హెల్ప్ అయింది నాకు. మనం భయపడే అవసరం లేదు అని సార్ కూడా చెప్తారు. Because మనమందరం ఒకటే, ఒకటే ఆత్మ, కానీ డిఫరెంట్ హ్యూమన్ బాడీస్లో ఉన్నామని ఆ, అర్థమైంది. కానీ దాంతోపాటు వెజిటేరియనిజం కూడా చాలా హెల్ప్ అయింది నాకు. Because sir చెప్తారు కదా, మనం ఏం తింటామో అదే మనం అని, మనం ఏంటి అని అదే డిసైడ్ చేస్తుంది. What we eat decides our own something ఏదో అలా ఏదో చెప్తారు కదా, మనం ఏం తింటామో అదే మన వ్యక్తిత్వం అలా ఉంటుంది అని. సో ఇప్పుడు మేబీ నాన్ వెజిటేరియన్ గా ఉన్నప్పుడు నాకు ఇంత క్లారిటీ ఉండేది కాదు ఈ భయాల గురించి అండ్ ఇంకొక ప్రాణాన్ని హింసించడం గురించి. ఈజీగా తినేసేదాన్ని నేను. ఎంత అంటే మా అమ్మ నాకు త్రీ టైమ్స్ చేసి పెట్టినా కూడా తినేంత ఇష్టం అసలు. నేను ఏమైనా అవుట్ సైడ్కి వెళ్ళినా కూడా ఎప్పుడూ నేను వెజిటేరియన్ ఫుడ్ని ఆర్డర్ చేసిందే లేదు. ఎప్పుడూ నాన్ వెజిటేరియన్ ఫుడే ఆర్డర్ చేసుకునేదాన్ని. ఈవెన్ నేను ఏమైనా తినాలి అనుకుంటే కాలేజ్ నుంచి వచ్చేటప్పుడు కాల్ చేసి చెప్పేసేదాన్ని, అమ్మ నాకు తినాలని ఉంది చేసి పెట్టు అని. నేను ఇంటికి వచ్చేసే వరకు రెడీగా ఉండేది. ఈవెన్ నాకు జాబ్ దొరికాక కూడా సేమ్ థింగ్ కంటిన్యూ అయింది. నేను ఇంటికి వచ్చే ముందు నేను మా అమ్మకి చెప్పేదాన్ని, అమ్మ తినాలనిపిస్తుంది, చికెన్ చేయవా అని. అండ్ నేను ఇంటికి వచ్చేసే వరకు అంతా రెడీగా ఉండేది. Because నాకు చాలా నేను చాలా ఇష్టపడి తినేదాన్ని ఆ ఫుడ్ని. కానీ ఒకసారి నాకు గుర్తుంది, నా ఫ్రెండ్ నేహా ఉంది, తను మేము కూర్చొని తినేటప్పుడు తను వెజిటేరియన్ యాక్చువల్లీ. సో నేను నాన్ ఆ రోజు ఫుడ్ ఆర్డర్ చేసుకున్నా అవుట్ సైడ్ నుంచి. అప్పుడు తను తను ఫుడ్ తింటుంది, నా ఫుడ్ తినేటప్పుడు నేను నేను చెప్పాను, మా అందరం ఫ్రెండ్స్ కూర్చొని తినేటప్పుడు నేను చెప్పాను, నాకు యాక్చువల్లీ వీళ్ళను చంపాలని ఏమీ లేదు, కానీ ఎందుకో తెలియదు, తినడానికి చాలా ఇష్టపడతాను నేను. ఆ టేస్ట్ చాలా నచ్చుతుంది నాకు. కానీ నాకు సేమ్ సేమ్ టైం నాకు బాధగా కూడా ఉంటుంది. పాపం వాళ్ళని చంపేసి తినేస్తున్నానే అని. కానీ ఆ టేస్ట్ నచ్చడం వల్ల నేను స్టాప్ చేయలేకపోతున్నా అని చెప్పాను. నా ఫ్రెండ్ అంది అప్పుడు, అట్‌లీస్ట్ నీకు ఆ థాట్ అయినా వస్తుంది కదా! That's really a good thing అని. ఒకసారి నాకు ఇంకా గుర్తుంది. నేను ఎప్పుడూ ఇలా చికెన్ తెచ్చేదాన్ని కానీ, వెళ్ళేదాన్ని కాదు. ఒకసారి నేను వెళ్ళాను. నేను వెళ్ళి తీసుకురావాలి. ఆ రోజు అలా జరిగింది నేను వెళ్ళేలాగా. సో నేను వెళ్ళాను. తీసుకునేటప్పుడు అది బ్రతుకుంది అది. దాన్ని తీసుకొని వెళ్ళారు. వెళ్ళి దాన్ని కోసేసి, కట్ చేసి ప నాకిచ్చారు. నాకు ఒక సెకండ్ ఏం చేస్తున్నా నేను? సీరియస్‌గా అనిపించింది. ఆ రోజు నాకు అనిపించింది, దాన్ని చంపేసి నేను తీసుకెళ్తున్నానా నేను అని అనిపించింది. కానీ నాకు లోపలికైతే ఏదో జరిగింది. ఇది తప్పు అని అయితే నాకు కొ- కొంచెం వచ్చింది మనసుకి. కానీ అది స్టాప్ చేసేంత మైండ్‌కి రాలేదు అప్పుడు నాకు. ఎప్పుడు మా అమ్మకు బాధ కలిగి, మా అమ్మ సఫర్ అయ్యి, ఆ పెయిన్ నేను చూసానో అప్పుడు అప్పుడు అప్పటి వరకు నాకు అర్థమే కాలేదు, ఇది చాలా చాలా తప్పు అని. సో ఇవన్నీ చూసి then now I realise నేను ఎంత పెద్ద తప్పులు చేశాను అని. బట్ ఈవెన్ లైక్ ఎవరైనా తినే వాళ్ళు కూడా అంతే, నేను చెప్తూ ఉంటా. ఇంకా ఒకటి because Patri sir చెప్తూ ఉంటారు, ఎవ్రీ బీయింగ్ మనం ఇక్కడ వచ్చేది సమ్ ఏదో లైఫ్ పర్పస్ ఉంటుంది, మన డిజైన్ ఉంటుంది, ఏదో మనం ఎక్స్పీరియన్స్ పొందడానికి వస్తాము అని. సో దాని ప్రకారమే జరుగుతుంది ప్రతిదీ. వ- ఇప్పుడు ఒక కోడి కావచ్చు, గొర్రె కావచ్చు, అవి ఆ, ఇక్కడికి వచ్చే ముందు లైఫ్ డిజైన్ చేసుకుంటాయి. సో ఇలా ఆ, మేము ఇలా లైఫ్ లీడ్ చేయాలి, ఇలా యాహ్!
ఎక్స్పీరియన్స్ అవ్వాలి.
మనం ఏదైనా హ్యూమన్ బీయింగ్ కానీ, లేక యానిమల్ బీయింగ్ కానీ ఈ లోకానికొచ్చేటప్పుడు ఏదో ఎక్స్‌పీరియన్స్ పొందడానికొస్తాయి. కానీ మనం ఏం చేస్తున్నాం, ఆ కోడినో, గొర్రెనో దాన్ని చంపేసి స్టాప్ చేసేస్తున్నాం. దా అది ఎక్స్‌పీరియన్స్ పొందా పొందాలి అనే దాన్ని మనం ఆహ్, దాన్ని అక్కడికే స్టాప్ చేసేసి, దాని లైఫ్ పర్పస్‌ని కంప్లీట్ చేసుకోలేకపోతుందది మన వలన, మన మూర్ఖత్వం వలన. సో, ఇది కూడా నాకు ఐడియా వచ్చింది. ఈవెన్ ఆహ్, కోడి గుడ్డు వెజిటేరియన్ అని చెప్తారు కొందరు. ఆహ్, కానీ అది కూడా అంతే. ఇప్పుడు హ్మ్, అమ్మ కడుపులో బిడ్డ ఎలాగో అది కూడా అంతే. ఒక కోడి కడుపులో తను తనుకి తనకి అది బిడ్డ లాంటిది గుడ్డు. దాన్ని మనం తినేస్తున్నాం, ఈజీగా తినేస్తున్నాం. అది వెజిటేరియన్ ఏం కాదది. అయినా కొందరైతే అది వెజిటేరియన్ ఫుడ్ అది మనం తినొచ్చు అని చెప్తారు. కానీ అది కూడా స్టాప్ చేసేసాను. అండ్ ఆహ్, పత్రి సార్ వీడియోస్‌లో చెప్తూ ఉంటారు. మనం గార్లిక్ అది డార్క్ సైడ్ పీపుల్ నుంచి క్రియేట్ చేసిన ఆహ్, వెజిటబుల్ అది. సో, మనం అది తింటే గనక మళ్ళీ స్లోగా మనం నాన్ వెజిటేరియన్ ఆహ్, మాంసం తినే వాళ్ళుగా కన్వర్ట్ అయిపోతాము. ఆ మనసు అలా తీసుకెళ్తుంది మనల్ని అని. అందుకని నేను చాలా స్ట్రిక్ట్‌గా గార్లిక్ కూడా స్టాప్ చేసేసాను.
ఒక్కొక్కసారి రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు కూడా అంతే, వాళ్ళని అడుగుతాను. వెజిటేరియన్ రెస్టారెంట్స్కి వెళ్ వెళ్తాను అండ్ దాంట్లో కూడా అడుగుతాను వాళ్ళని, దీంట్లో గార్లిక్ they ఏది ఐటెం గార్లిక్ అంటే గార్లిక్ లేని ఐటెం ఏది ఉంటే అది ఇవ్వండి అని. ఉన్నది ఏమీ లేదు అంటే ఒక్కసారి గుర్తుంది, ఇడ్లీ అండ్ వడ తిన్నాను అంతే. చట్నీ అండ్ సాంబార్లో అంతా వేశారు అని చెప్పినందుకు జస్ట్ ఇడ్లీ అండ్ వడ తినేసి వదిలేశాను. మా నాన్న, మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉన్నారు అప్పుడు. సో నేను ఇప్పుడు హెజిటేట్ అయితే చేయను, అవుట్ సైడ్ వెళ్ళినా కూడా అంతే, పర్టికులర్గా వితౌట్ గార్లిక్ ఫుడే అడిగి మరీ తీసుకుంటా. అండ్ ఇంట్లో కూడా అంతే, గా గార్లిక్ అయితే అసలు యూజ్ చేయట్లేదు. నా వలన మా అమ్మకు హెల్త్ బాగలేనప్పుడే నాన్ వెజ్ అయితే కంప్లీట్గా స్టాప్ చేసేసాము. కానీ ఇప్పుడు గార్లిక్ కూడా స్టాప్ చేసేసాము ఇంట్లో. సో సేమ్ థింగ్ వాడే నేను ఏది ఎక్స్పీరియన్స్ అవుతున్నానో, ఏది నమ్ముతున్నానో, ఏది నిజమని తెలుసుకున్నానో పత్రిసా వీడియోస్ ముఖాంతరంగా అవన్నీ అందరికీ చెప్తున్నాను కూడా. కొందరైతే నా ఫ్రెండ్స్ కూడా మారారు, కొందరు వాళ్ళు కూడా వెజిటేరియన్గా మారారు. గుడ్ థింగ్ అది. అసలు నాన్ వెజిటేరియన్గా ఉన్న వాళ్ళు వెజిటేరియన్గా మారడానికి చాలా కష్టం అసలు. సో అలా కూడా జరిగింది. నాకు అట్లీస్ట్ నాకు హ్యా హ్యాపీనెస్ ఇస్తుంది, ఒక్కరు మారినా చాలు అని అంటూ ఉంటారు. సో అలా నాకు కొందరు ఫ్రెండ్స్ కూడా మారారు. So that's really good thing. And వాళ్ళు కూడా మెడిటేషన్ చేస్తూ ఉన్నారు. అంటే నాన్ వెజిటేరియన్గా ఉన్నప్పుడు ఎలా థింకింగ్ ప్రాసెస్ ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది అని. సో నాన్ వెజిటేరియన్గా ఉన్నప్పుడు అప్ నాకు అర్థమయ్యేది కాదు కదా, అప్పుడప్పుడు భయం వేసినా కూడా ఏదో భయం అనిపించేది అంతే. కానీ ఇప్పుడు అర్థమవుతుంది నా థింకింగ్ ప్రాసెస్. అంటే ఇప్పుడు మనం వెజిటేరియన్గా మారినప్పుడు అది ఆ ఆ భయాలన్నీ, ఆ ప్రాణాలు పోయేటప్పుడు కలిగిన భయాలు, ఆ ప్రాణం ఒక లైఫ్ బీయింగ్ చనిపోయేటప్పుడు అయ్యో నేను చనిపోతున్నానే అనే బాధ, భయం, నన్ను నేను రక్షించుకోవాలి అనే ఆతృత్వం, అంటే వాళ్ళకు ఉంటాయి కదా, నేను బ్రతకాలి అనేది ఉంటుంది, నేను చనిపోకూడదు, నేను ఉండాలి అనే ఆశలు ఉంటాయి, డిజైర్స్ ఉంటాయి. కానీ అనవసరంగా హెల్దీగా ఉన్న వాళ్ళని మనం ఫోర్స్ఫుల్లీ మనం ఏదైనా చేయగలము అని అనుకుంటున్నాం భూలోకంలో, మనుషులం కదా. సో ఎవరు ఆపలేరు మనల్ని. అందుకని మనం వాళ్ళని చంపేసి తినేస్తున్నాం. వాళ్ళు గో త్రూ అవుతున్న పెయిన్ వలన ఈ ఫియర్స్ వస్తున్నాయి అని నాకు అప్పుడు తెలిసేది కాదు. ఇప్పుడు మెల్లమెల్లగా ఆ ఫియర్స్ అన్నీ పోయాయి. అది అది అయితే క్లియర్గా అర్థమైంది. ఫియర్స్ ఇప్పుడు ఇంకొక మనిషిని నేను మాట్లాడాలి అనుకున్నా కూడా నాకు ఫియర్ అనేది లేదు. ఏదైనా పని చేయాలి అనుకున్నా కూడా భయం భయపడను దేనికి నేను. సో అలా అలా జరిగి జరుగుతూ ఉంది ఇప్పుడు ప్రస్తుతం. అండ్ నా ఫ్రెండ్స్ కూడా అంతే, ఎవరైనా భయపడుతున్న పీపుల్ ఉన్నా కానీ, ఆ సిట్యుయేషన్స్ ఏదైనా క్రియేట్ అయితే వాళ్ళ లైఫ్‌లో వాళ్ళకి వాళ్ళు నాకు చెప్పినప్పుడు కానీ, నేను ప్రతి ఒక్కరికిను ఇదే చెప్తా. మనం భయపడుతున్నాము అంటే ఏదో మనం చేసుకున్నవే అవన్నీనును. సో, మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ అది ఒక ఆహ్, ప్రాణంని కోసేసి తినేస్తున్నప్పుడు అది అది చాలా పెద్ద హ్మ్, it's it's really a bad thing అసలు. అసలు మనం అలా చేయకూడదు. కానీ మూర్ఖత్వంలో చేస్తున్నాము. అదే మేజర్ థింగ్ ఎందుకు మనం భయాల్ని ఫేస్ చేస్తున్నాము మన జీవితాల్లో అంటే. అందుకని నేను ఈవెన్ స్కూల్స్ అండ్ కాలేజెస్‌కి వెళ్ళినప్పుడు కానీ, ఇంకెవరికైనా నేను మెడిటేషన్ నేర్పించేటప్పుడు కానీ క్లియర్‌గా చెప్తాను వాళ్ళకు. పత్రి సార్ చెప్పినట్టు మీరు మెడిటేషన్ చేసినా, చేయకపోయినా it's fine. మీరు ఫస్ట్ వెజిటేరియన్స్‌గా మారండి. Because vegetarian మనం ప్రాణహింస చేసే చేస్తున్నాము అంటే మనలో మనుష్యత్వమే లేదు. ఇంక మనం ఎలా మనుషులమని పిలువబడతాము? అండ్ ఆహ్, ఆ దాని నుంచి మళ్ళా ఎన్ ఎన్నో కర్మాలొస్తాయి మనకు. అది పెద్ద మహాపాపం. ఆ ఆ కర్మ కోసం మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాం మనం. ఇప్పుడు మన ఇంట్లో బాధ కలిగితే, అయ్యో! నాకెందుకు ఇలా వచ్చింది? నేను అన్నీ మంచి పనులే చేస్తాను. అది ఇది చెప్తూ ఉంటారు. కానీ చేసే పెద్ద తప్పుని అసలు తప్పుగానే కన్సిడర్ చేయట్లేదు మనం ఎవరం. అది ఏదో ప్రెస్టీజియస్ థింగ్ లాగా. ఇప్పుడు ఎవరైనా మన లైక్ హ్మ్, నేను పుట్టిన ఫ్యామిలీ ఎలా అంటే నాన్ వెజిటేరియన్ ఎక్కువ ఉంటది హ్మ్, ఫ్యామిలీలో. ఆహ్, సో, అలాంటి ఫ్యామిలీలో పుట్టాను కాబట్టి వాళ్ళకదొక ప్రెస్టీజియస్ థింగ్ అది. ఏదైనా మంచి ఆహ్, గొప్పగా ఏదైనా చేయాలి అంటే నాన్ వెజ్ ఫుడే పెడతారు. అది ఏదో హ్మ్, గొప్పగా సెలబ్రేషన్స్ అంటేనే నాన్ వెజ్ ఉంటది. అది కంపల్సరీగా ఉంటది. అలా అలా ఉంటది. కానీ దాని వలన ఏం జరుగుతుంది అనే అవగాహనే లేకపోయింది మనందరికీ, ఆహ్, మనుషులకి కొందరికి తింటున్న వాళ్ళకు. సో, అందుకని నేను ఎక్కడికి వెళ్ళినా, ఎవరైనా ధ్యానం కంటే ముందు నేను వెజిటేరియనిజం గురించి చెప్పి అండ్ then నేను మెడిటేషన్‌కి వెళ్తాను. సో, ఇలా ఇలా జరు జరుగుతుంది.
యా యా మనాలి గారు, మీరు చాలా చక్కగా తెలియజేశారు. అంటే ఇంట్లో ఏది జరుగుతున్నా, ఒక చిన్న ఈవెంట్ జరుగుతున్నా కూడా నాన్ వెజ్తోనే సెలబ్రేషన్ చేసే ఫ్యామిలీలో, అది అది చేస్తేనే ప్రెస్టేజెస్ ఒక దాగా తీసుకునే ఫ్యామిలీలో మీరు జన్మ తీసుకున్నారు. మీరు తింటూ మరి అలా ఉన్న మీరు మీ మదర్ యొక్క డెత్ అనేది మీలో ఎంతో చేంజెస్ని తీసుకొచ్చింది. సో మీరు వెజిటేరియన్ అవ్వడమే కాకుండా ఇప్పుడు అప్పుడున్న మీ థింకింగ్కి, బిఫోర్ వెజిటేరియన్కి, ఆఫ్టర్ వెజిటేరియన్కి మీరు ఒక చక్కటి డెసిషన్ మేకింగు, ఫియర్ మీ లోపల నుండి వెళ్ళిపోవడము, అంటే మీ మదర్ యొక్క డెత్ నుండి కూడా మీరు ఆ పెయిన్ నుండి కూడా బయటికి రావడమే కాకుండా మీకు యానిమల్స్ పట్ల కూడా ఒక కరుణ అనేది మీకు ఏర్పడింది.
చాలా.
అంటే ఇప్పుడు ఒకప్పుడు ఏమనిపించేది కాదు, అవి చనిపోతున్నా ఓకేలే జరుగుతూ ఉంది అనుకున్నారు. కానీ ఇప్పుడు వాటిని నేను సేవ్ చేయాలి, నా వంతుగా నేను కర్తవ్యం, నేనేం చేయాలి వాటిని రక్షించడానికని మీరు మరి స్కూల్స్కి, కాలేజెస్ కూడా వెళ్తూ ము- ముఖ్యంగా ధ్యానం తర్వాత మీ ఇష్టం ధ్యానం చేస్తారో లేదో, కానీ మీరు ఖచ్చితంగా వెజిటేరియన్ అయితే అవ్వాలి అని మీరు ఇంత చక్కగా స్ప్రెడ్ చేస్తున్నారు.
హ్మ్.
అంటే ఒక ఒక చక్కటి వెజిటేరియన్లోకి మీరు రావడమే కాక ప్రతి ఒక్కరిని తీసుకురావడానికి కూడా ట్రై చేస్తున్నారు. సో మరి మీరు ఇందాక అన్నారు మీ జంతువుల పట్ల కరుణ ఏర్పడింది అని చెప్పారు. అంటే మనం తీసుకునే ఆహారాన్ని బట్టే మన ఆలోచన ఉంటుంది, మన జీవన విధానం కూడా ఉంటుంది అనడానికి చక్కగా మీ అంటే మీ లైఫే ఒక ఎగ్జాంపుల్, బిఫోర్ ఆఫ్టర్ మిమ్మల్ని చూసుకుంటే.
యాహ్! హ్మ్.
సో మీరు ఇలా ప్రచారం చేస్తున్న టైంలో అంటే మీ ద్వారా ఎవరైనా వెజిటేరియన్ అయినప్పుడు అసలు ఇంకా వాళ్ళు మారరు అనుకున్న వాళ్ళని కూడా మీ ద్వారా మీరు వాళ్ళు మారినప్పుడు మీకు కలిగిన అనుభూతి?
ఆహ్, నా ఫ్రెండ్స్ కొంతమందున్నారు మేడం. వాళ్ళు ఆహ్, నాలాగే నాన్ వెజిటేరియన్స్ వాళ్ళు. వాళ్ళకి నేను చెప్తూ వచ్చాను. వన్ ఇయర్ టైం పట్టింది వాళ్ళకి కూడా. So, one point of time వాళ్ళ జాబ్స్ వెళ్ళిపోయి ఆహ్, వాళ్ళు చాలా బాధగా, ఒకరైతే సూసైడ్ చేసుకోవాలి అనే థాట్స్‌లో ఉండేవాళ్ళు. సో, చాలా ఇలాంటివి జరిగినప్పుడు నేను, నేను క్లియర్‌గా చెప్పాను వాళ్ళకు. ఆహ్, అన్నీ ఎక్స్‌ప్లెయిన్ చేసినప్పుడు then వాళ్ళకి అర్థమైంది. నేను ఏ ఏ విధానంలో చెప్పానో వాళ్ళకి క్లియర్‌గా అర్థమైంది. Then వాళ్ళు కూడా స్టాప్ చేసి అయినా కొంచెం కంట్రోల్ చేశారు స్టార్టింగ్. తినాలి అనిపించినప్పుడు అయ్యో! వద్దులే అనేటట్టు ఉండేది అంట. కానీ అది ఎలా అయిపోయిందంటే రాను రాను ఇది తినకూడదు అనే స్థితికొచ్చేసారు వాళ్ళు కూడా. ఆహ్, సో, అలా జరిగింది. నా ఫ్రెండ్స్ కూడా అంతే. ఇప్పుడు ఒకసారి ఆహ్, ఈ అసలు కొన్ని ఫోటోస్ ఉండేవి నావి. నేను ఎప్పుడు వెజిటేరియన్‌గా మారానో నేను వాళ్ళకు చెప్పాను. నా వాట్సాప్ గ్రూప్స్‌లో అంతా పెట్టాను నా ఫ్రెండ్స్‌కి అందరికీను. ఇలా ఇలా జరిగింది. ఇలా ఇలా అవుతుంది. మెడిటేషన్ గురించి చెప్పాను. అండ్ then వెజిటేరియన్స్‌గా మారండి. ఇది తప్పు, ఇది మహాపాపం అని అంతా చెప్పినప్పుడు నా ఫ్రెండ్స్ నా ఫోటోస్ అన్నీ పంపించారు. ఎక్ ఆహ్, హ్మ్, అంతా తినేటప్పుడు ఆహ్, నా ఫో మనమందరం ఎక్కడైనా వెళ్తే ఫోటోస్ తీసుకుంటాం కదా! సో, అలా హ్మ్, మేమందరూ ఒక స ఒక ప్లేస్‌లో ఉన్నప్పుడు తింటున్నప్పుడు హ్మ్, ఫోటోస్ తీసుకున్నవన్నీ పంపించారు. నువ్వు చెప్తున్నావా వెజిటేరియనిజం గురించి, ఎవరిది అని అంతా ఆ ఫోటోస్‌లో ఉన్నవన్నీ పంపించి అడిగారు. Then I told అవును అప్పుడు నాకు తెలియకుండా అలా చేశాను. But this is truth. మనం ఏ అంటే మనం ఏం ఆహ్, నాన్ వెజిటేరియన్ స్ట్రెంగ్త్ అని, ప్రోటీన్స్ అని, వైటమిన్స్ అని డాక్టర్స్ చెప్తున్నారు తినాలి అని. ఏం చేస్తున్నామో ఇదంతా తప్పు అని. అండ్ I told them నాకు ఇదంతా తెలియదు కదా అప్పుడు, ఇప్పుడు అర్థమవుతుంది. అందుకని మీరు కూడా మారాలి అండ్ వాళ్ళ గురించి ఆలోచించాలి. కంపాషనేట్‌గా ఉండాలి మనం ప్రతి ఒక్క లైఫ్ బీయింగ్ ఆహ్, పైన కూడా. మనలాగే వాళ్ళు కూడా అని. నేనిప్పుడు ఎల్ ఎంత టైం పట్టింది నాకు అర్థం చేసుకోవడానికి. మీరు కూడా అంత టైం తీసుకోకూడదు. Because ఇప్పుడే అర్థం చేసుకొని ముందరికి వెళ్తే it's nice thing. మళ్ళీ మనకు అల్ ఆ మహాపాపానికి మళ్ళీ కర్మం అనుభవించే అవసరం ఉండదు మనకు. అందుకని నేను వాళ్ళకందరికీను చెప్పాను నేను. వా కొందరైతే మాకు కొంచెం టైం కావాలి. నువ్వు చెప్తున్నది నిజమే. టైం కావాలి మాకు, మారుతాము అన్నారు. కొందరైతే మారిపోయారు కూడా. నాకు ఆహ్, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎప్పుడు హ్మ్, ఒక్కొక్కసారి వాళ్ళు కాల్ చేసి మాట్లాడే మాట్లాడేటప్పుడు thanks చెప్తూనే ఉంటారు కొందరైతే. నీ వల్లనే ఇ ఇలా జరుగుతోంది నాకు. I'm happy అన్నప్పుడు I really feel happy. Because ఒక్క మనిషి హ్యాపీనెస్‌కి మనం కారణమైతే that's really a good thing కదా! అందుకని హ్మ్, ఎప్పుడు వాళ్ళు నేను మారాను, నీ నుంచి నేను మారాను అంటే నాకు నిజంగా చాలా ఇష్టం అనిపించేది. ఈవెన్ స్కూల్స్ అండ్ కాలేజెస్‌కి వెళ్ళినప్పుడు కూడా అంతే. ఆ స్కూల్స్‌లో ఎస్పెషల్లీ చిన్న చిన్న పిల్లలుంటారు. వాళ్ళైతే ఎంత చక్కగా విని అండ్ వాళ్ళు చెప్తూ ఉండే మీరు బాగా చెప్పారు. మాకు చాలా నచ్చింది. ఆహ్, మీరు మళ్ళీ మళ్ళీ వస్తారా? అని అడుగుతూ ఉంటారు. నేను వాళ్ళకి ప్రతి ఒక్కరికి చెప్తూ ఉంటాను. మన భగవద్గీత గురించి తి తి ఆహ్, చెప్తాను.
సో భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఏం చెప్పాడు అన్నీ చెప్తూ ఉంటారనమాట.
Because yeah! ఆ! చెప్తూ ఉంటాను మేడం. సో, మనం మన కృష్ణుడు చెప్తాడు కదా! మీకు తెలిసుంటది. మన కృష్ణుడు ఏం చెప్తాడు? ఆహ్, మాంసం ఆహ్, ఒక జంతువుని చంపినవాడు, దాన్ని కోసేవాడు, దాన్ని భాగం పెట్టేవాడు, దాన్ని అమ్మేవాడు, కొనేవాడు, ఆహ్, స యాహ్!
అందరూ భాగస్వాములే అవుతారు దాంట్లో.
సర్వ్ చేసేవాడు, తినేవాళ్ళు ప్రతి ఒక్కరికిను ఆ కర్మ ఈక్వల్‌గా వెళ్తుంది. కొందరంటారు ఆహ్, ఇది తప్పు మనం తినకూడదు అంటే, నేను చంపలేదు. వేరే వాళ్ళెవరో చంపేశారు. నేను తింటున్నాను అంతే అని చెప్తారు. ఆహ్, సో, ఇది నేను కూడా చేసినవే ఇవన్నీ ఈ ట్రిక్స్ అన్ని నేను కూడా ప్లే చేసినవే. కానీ ఇది యూజువల్లీ ఇలా చెప్తూ ఉంటాం మనం తినేవాళ్ళం. కానీ కృష్ణ మన కృష్ణుడు చెప్పినట్టు అందరూ భాగస్వాములే దీంట్లో. ఎవరేం తక్కువ కాదు, ఎవరేం ఎక్కువ కాదు. అందరికీ పాపం ఒకే ఈక్వల్‌గానే వస్తుంది. అండ్ మన జీసస్ కూడా అంతే. బైబిల్‌లో చెప్పలేదు అసలు. అసలు బైబిల్ కూడా ఎన్నో మోడిఫికేషన్స్ జరిగిపోయాయి. అసలు జీసస్ నాన్ వెజిటేరియన్ని నాన్ వెజిటేరియనిజంని ఏమీ ఆహ్, సపోర్ట్ చేయలేదు. తను ఎంతో కంపాషనేట్‌గా ఉండేవాడు ఇంకొక లైఫ్ బీయింగ్ పైన. కానీ మన క్రిస్టియన్స్ ఏం చేస్తున్నారు? వాళ్ళు కూడా జీసస్ చెప్పాడు మేము తింటాము అంటారు. ఈవెన్ ముస్లిమ్స్ తీసుకున్నా అంతే. మన ముస్లిమ్స్ ఫ్రెండ్స్ కూడా మ- వాళ్ళు కూడా సేమ్ థింగే చేస్తున్నారు. ఆహ్, మొహమ్మద్ ప్రాఫెట్ ఏమీ చెప్పలేదు. తను వెజిటేరియన్ అంట. కానీ వాళ్ళకే తెలీదు. అసలు వాళ్ వాళ్ళనుకుంటున్నారు మొహమ్మద్ ప్రాఫెట్ చెప్పారు మేము తినొచ్చు అని, అందుకు తింటున్నాము అని. ప్రతి ఒక్క రిలిజియన్‌లోనూ ప్రతి ఒక్క మనం ఎవరిని పూజిస్తున్నామో వాళ్ళందరూ వెజిటేరియన్సే. కానీ మనం మనుషులమే అది అర్థం చేసుకోకుండా మనం తింటున్నాము. అండ్ మన ఇంట్లో వాళ్ళకు కూడా ఇప్పుడు పేరెంట్స్‌కి అవగాహన ఉంటే కదా వాళ్ళ పిల్లలకి తెలుస్తుంది. Because parents ఏది చెప్తే అదే వాళ్ళకు. ఇల్లే మొదటి పాఠశాల, అమ్మే మొదటి గురువు అని చెప్తారు. సో, అమ్మ ఏం చెప్తే అదే అది వాళ్ళకు వేదం అసలు. ఇంట్లోనే స్టార్టింగ్ నుంచి ఇంటి నుంచి స్టార్ట్ అవుతుంది వాళ్ళ ఆహ్, వాళ్ళ విద్యాభ్యాసం అంతా. సో, పెద్దవాళ్ళు ఇంట్లో ఉన్న వాళ్ళే మనకు తెలియకుండా మనమే తప్పులు చేస్తుంటే, ఇంకా ఆ పెద్దవాళ్ళు వాళ్ళ పిల్లలకి ఏం నేర్పిస్తారు? వాళ్ళకి తెలిసిందే నేర్పిస్తారు. సో, అందుకని వాళ్ళేం చేశారు? సేమ్ థింగ్ వాళ్ళు కూడా రిపీట్ చేశారు. వాళ్ళు ఇంకొక జీవహింసని సపోర్ట్ చేస్తారు. వాళ్ళు తింటారు. వాళ్ళు కూడా ఎంకరేజ్ చేస్తారు. ఇంకొకరికి కూడా చెప్తారు. సో, ఇదే జరిగిపోతుంది. ఈవెన్ when ఆహ్, ఎప్పుడు పత్రి సార్ చెప్తూ ఉంటారు, నో డాక్టర్ నో మెడిసిన్ అని. ఈ డాక్టర్స్ ఏం చేస్తారు? వాళ్ళ బుక్స్‌లో ఉన్నది చదువుతారు. వాళ్ళకేం తెలుస్తుంది? అసలు, అసలు మనం ఆత్మ అనే ఆత్మస్థితిలో ఎందరున్నారు డాక్టర్స్ కూడా. వాళ్ళు కూడా మనుషులం అనుకుంటున్నారు. అండ్ వ ఏదైతే రాసి పెట్టారో బుక్స్‌లో అదే చదువుతున్నారు. ఎగ్జామ్స్ రాస్తున్నారు. అదే ఆపరేషన్స్ యాహ్!
చదివి ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఆపరేషన్స్ చేస్తున్నారు. అండ్ అదే. సో, ఇలా జరుగుతుంది మనలో. సో, ఇది ఒకటి చెప్పదలుచుకుంటున్నాను. నాన్ వెజిటేరియన్ అనేది చాలా చాలా రాంగ్ ఫుడ్. అసలు బేసికల్‌గా మన వె మన బాడీ వెజిటేరియన్ ఆహ్, ఫుడ్‌కే ఆహ్ యాహ్!
నిర్మించబడింది.
నిర్మించబడింది. కానీ మనం దాన్ని స్పాయిల్ చేసేసుకుంటున్నాం. నాన్ వెజ్ ఫుడ్ తిని ఆహ్, చాలా కష్టపెట్టుకుంటున్నాం మన బాడీకి. సో, ఇది మన ఫుడ్ కాదు అని మన వ్యూవర్స్‌కి రిక్వెస్ట్ చేసుకుంటున్నా. సో, ఇది అర్థం చేసుకొని మనం కూడా ఇంకొక లైఫ్ బీయింగ్ ఆహ్, పైన కంపాషనేట్‌గా ఉందామని I am requesting everyone.
Yeah, thank you Manali గారు, ఎంతో చక్కగా తెలియజేశారు వెజిటేరియనిజం గురించి, మీలో వచ్చిన చేంజెస్ గురించి. Thank you, thank you so much.
Thank you so much. Thank you madam. ఈ ప్రోగ్రామ్‌కి నన్ను ఇన్వైట్ చేసినందుకు thank you so much. Thank you.
So viewers, మరి విన్నారు కదా, ఎంతో చక్కటి నాలెడ్జ్ని శాకాహారం గురించి మనం తెలుసుకున్నాము. మరి ప్రతి ఒక్కరూ శాకాహారి అవ్వాలని ఆశిస్తూ thank you, thank you so much.